Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. యూజువల్గా మనం చూస్తూ ఉంటాం, పిల్లలు అంటే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ ఆ స్టేజ్కి వచ్చేటప్పటికి టీనేజ్ పిల్లలు కానివ్వండి, లేదనంటే జనరల్గా ఎప్పుడున్న యూత్ని కనుక మనం చూస్తే పేషెన్స్ లెవెల్స్ తక్కువ కనిపిస్తూ ఉంటాయి, విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అండ్ దానితో పాటు వెరీ రీసెంట్ మల్కీపురంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, ఒక అబ్బాయిని చుట్టూ ఒక్కొక్క ముగ్గురు గుమిగుడి మరీ కొట్టడం, కాళ్ళతోటి చేతులతోటి సినిమాటిక్ ఒక్కొక్క లాంటి ప్రపంచంలోకి తీసుకువెళ్ళినట్లే అనిపిస్తుంది మనకు. అది అంత దారుణమైనటువంటి దుర్ఘటన. దీనికి సంబంధించి ఏపీ గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను నేను. ఎందుకు అని అంటే ఇవాళ పిల్లల్లో తెలియనటువంటి ఒకలాంటి కొట్టుకోటాలు, తిట్టుకోటాలు, పర్సనల్ అబ్యూస్, చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఏ రకంగా తయారు చేసుకుంటున్నారు అంటే జీవితం మొత్తాన్ని కొలాప్స్ చేసేసుకుంటూ ఉన్నారు. సో అటువంటి వాళ్ళు మీ పిల్లలు మీ చేతుల్లో ఉండాలి అని అంటే వీడియోని పూర్తిగా చూడండి. డెఫినెట్గా మీకు ఒక ఆలోచన కలుగుతుంది, పిల్లల్ని పెంచేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు వహించాలి అనేటువంటిది. ఈరోజు మనతో పాటు guide, coach, mentor, psychologist Shafi గారు ఉన్నారు. సో వారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraju గారు.
సార్, పిల్లల్లో మనం చూస్తూనే ఉన్నామండి, అంటే వెరీ రీసెంట్ న్యూస్ మల్కీపురంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, ఒకరిని చేసి అందరూ కొట్టడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం సార్, అది బాధాకరం.
అవును. అవును.
అసలు పిల్లలు ఎందుకు అలా తయారైపోతున్నారు అంటే ప్రతి పేరెంట్కి మా ఇంట్లో మా పిల్లోడు ఉన్నాడు సార్, అసలు వాడికి ఏం చెప్తే అర్థం అవుతుందో తెలియదు, వాడు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడో తెలియదు, ఎలా చెప్పాలి సార్ అని క్వశ్చన్ చేసే పేరెంట్సే మన దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చేటువంటి పేరెంట్సే ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
ఎందుకు అట్లా అసలు పిల్లలు ఎందుకు అలా తయారవుతున్నారు అంటారు?
చూడండి నాగరాజు గారు, మనం మాట్లాడుకోవాలంటే చాలా బ్రాడ్ కాన్సెప్ట్ ఉంది ఇక్కడ. మాట్లాడి చాలా విషయాలు ఉన్నాయి అనాలిసిస్ కోసము. ఈ మల్కీపురం ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ ఒక ఇన్సిడెంట్ ఎగ్జాంపుల్గా తీసుకుని మనం మాట్లాడితే అనేక కోణాలు మనకి కనిపిస్తుంటాయి. అక్కడ చూడండి, చాలా క్రూయల్గా బిహేవ్ చేస్తారు ఆ ముగ్గురు కూడాను. ఎంత క్రూయల్గా అంటే వీళ్ళు ముందు నుంచి అనేక క్రైమ్స్ చేస్తున్న వాళ్ళు అన్న ఫీలింగ్ వస్తుంది అక్కడ చూస్తే. అంటే వాళ్ళ క్రిమినల్ మెంటాలిటీ వచ్చేసింది. ఎందుకు అలా జరిగింది, రీజన్స్ ఏంటి అంటే అనేక సామాజిక కారణాలు ఉన్నాయి, మానసికమైనటువంటి కారణం అంటే socio psychological, neuro psychological reasons కూడా కొన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయన్నమాట. మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చూసామనుకోండి మనకు క్లారిటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, గ్రూప్ సైకాలజీ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏంటిది, ఒక వ్యక్తి తను వ్యక్తిగతంగా ఒంటరిగా ఉన్నప్పుడు ఏదైతే బిహేవ్ చేస్తాడో ఒక నలుగురిలో ఉన్నప్పుడు అతని బిహేవియర్ మారిపోతుంది, అగ్రెసివ్నెస్ వస్తుంది. ఇప్పుడు వాడు ఒక మంచి పని చేయాలనుకున్నా లేక చెడు పని చేయాలనుకున్నా వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఉన్న ఫోర్స్ కన్నా నలుగురిలో ఉన్నప్పుడు వాడి ఫోర్స్ పెరిగిపోయి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ ముగ్గురు కలిపి మల్కీపురం ఇన్సిడెంట్లో ఒక వ్యక్తిని చిత్రహింసలు పెట్టి కొట్టడం జరుగుతుంది కదా. అంటే చంపాలన్న ఆలోచనతో కొడుతున్నారా అన్నది కూడా అర్థమవుతుంది మనకి అక్కడ. ఆ ముగ్గురే ఆ వ్యక్తిని ఒంటరిగా ఉన్నప్పుడు అలా కొడతారా, అలా ఎగిరెగిరి తంతారా, అలా గొంతు పిసికేస్తారా, అలా రొమ్ముల మీద తన్నేస్తారంటే ఒంటరిగా ఉన్నప్పుడు ఆ బిహేవియర్ రాదు, చేయలేరు. దీన్ని మాబ్ సైకాలజీ, మాబ్ మెంటాలిటీ అంటారనమాట. ఈ మాబ్లో ఉన్నప్పుడు ఈ ఇవి వస్తాయి కాబట్టి అందుకే అంటారు మనం ఎవరితో ఉన్నాము అనేది ఇంపార్టెంట్. మనం చెడ్డ వాళ్ళతో ఉంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ చెడుగా ఉంటుంది, ఆ పవర్ నెగిటివ్గా వెళ్ళిపోతుంది. అది పాజిటివ్గా ఉంటే పాజిటివ్ పవర్ ఉంటుంది. ఇది ఒక రీజన్గా మనం చూసుకోవచ్చు. ఇంకొకటి చూసుకున్నట్లయితే మనం ఎప్పుడైతే నలుగురితో ఉంటామో అక్కడ మన పవర్ని షో చేయాలన్న సైకాలజీ ఉంటుంది ప్రతి మనిషికి. నా పవర్ నేనేంటో చూసుకోవాలి, నా డామినేషన్ చూపించాలన్నది ఉంటుంది. అక్కడ చూడండి, అదే ఇన్సిడెంట్లో ఒక్కొక్కడు ఒక్కో స్టైల్లో ఒకడు కొడుతు కొడుతున్నాడు. ఎగిరి తన్నేవాడు తంతున్నాడు, రొమ్ముల మీద కొట్టేవాడు కాళ్ళతో తన్నేస్తున్నాడు, గొంతు పిసికేస్తున్నాడు. అక్కడ నేను నా పవర్ నేను చూసుకోవాలి. అక్కడ నెగిటివ్లో ఉన్నారు, ఆ నెగిటివ్లోనే పవర్ చూసుకోవడం వైలెంట్గా మారిపోయింది బిహేవియర్ వాళ్ళది. అంటే ఇక్కడ ఏంటంటే ఒక గ్రూప్లో ఒక మాబ్లో ఉన్నప్పుడు దాని ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి మనం ఏ నలుగురితో ఉంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
అందుకే మీ స్నేహితుల్ని బట్టి నీ జీవితం ఉంటుందని చెప్తారు, మీ స్నేహితులను బట్టి నీ సైకాలజీ ఉంటుందని చెప్తారు.
అవును.
కాబట్టి ఇక్కడ ఇన్సిడెంట్లో ఆ సైకాలజీ మొత్తం నెగిటివ్ ఉన్నది కాబట్టి నెగిటివ్ ఇంపాక్ట్ అంత వైలెంట్గా ఇన్సిడెంట్ అయిందని చెప్తాను నేను. ఇంకా నాగరాజు గారు, సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే ఎమోషనల్ ట్రామా అనేది ఒకటి ఉంటుంది. అంటే చూడండి, ప్రతి వ్యక్తికి ఎమోషన్స్ ఉంటాయి. అది హ్యాపీనెస్ కావచ్చు, పాజిటివ్ ఎమోషన్స్ కావచ్చు, నెగిటివ్ ఎమోషన్స్ కావచ్చు. అది బా ఒక రకమైన బాధన, ఎప్పుడో ఏదో ఇన్సిడెంట్ జరిగిపోవటమా, ఆ కోపం లోపల ఉండిపోవటమా, ఆ కసి లోపల ఉండిపోవటమా ఏదో ఉంటుంది. నాకు తెలిసి ఆ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, ఆ ముగ్గురు ఎవరైతే ఇంత అటాక్ చేసి కొట్టారో మేబీ అయ్యి ఉండొచ్చు వాళ్ళ గత జీవితంలో, వాళ్ళ చిన్నప్పటి నుంచి జరిగినటువంటి వాళ్ళ జీవితంలో ఎక్కడో ఒక ఎమోషనల్ ట్రామా వాళ్ళని క్యారీ చేస్తుంది. అంటే ఎక్కడో వాళ్ళు దెబ్బతిన్నారు, ఎక్కడో వాళ్ళకి బాధ అయింది, ఆ కసి ఆ పగ ఇక్కడ తీర్చుకునే విధంగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అంటే ఇది ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి ద్వారా, ఎక్స్ అనే వ్యక్తి ద్వారా నాకు గాయం తగిలితే అక్కడే రివెంజ్ తీసుకోవడం అవ్వచ్చు అవ్వకపోవచ్చు కదా, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ రివెంజ్ తీసేసుకుంటారు. ఇది కూడా ఒక సైకలాజికల్గా ఒక వ్యక్తి ఎక్స్ట్రీమ్ వైలెంట్గా మారటానికి రీజన్ అయి ఉంటుంది. మేబీ ఈ ముగ్గురు కానీ, ఈ ముగ్గురులో ఏ ఒక్కడు కానీ గతంలో ఎక్కడైనా డ్యామేజ్ అయి ఉంటాడా, దాని యొక్క ఇంపాక్ట్ ఈ విధంగా వచ్చిందా అన్నది కూడా ఒక స్ట్రాంగ్ పాయింట్. మరొక విషయం చూసుకుంటే సైకలాజికల్గా వీళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి వాతావరణంలో ఈ వైలెన్స్గా హింసాత్మకమైనటువంటి సంఘటనలు చూస్తూ చూస్తూ పెరిగారా, చూస్తూ చూస్తూ అది వాళ్ళ ఇంట్లో కావచ్చు, ఇంట్లో అమ్మా నాన్న కొట్టుకోవటం కానివ్వండి, ఇరుగు పొరుగు వాళ్ళు కానివ్వండి, రిలేటివ్స్లో కానివ్వండి, వెరీ నియర్ అండ్ ఇయర్లో ఆ క్రిమినల్ యాక్ట్స్ చూడటము, లేకపోతే హింసాత్మకమైనటువంటి యాక్టివిటీస్ చూడటము, దీనివల్ల ఏమవుతుందంటే ఆ వైలెన్స్ అనేది కామన్ అయిపోతుంది వీళ్ళకి. కామన్ అన్న ఫీలింగ్తో ఆ వైలెంట్గా బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది. ఇది కూడా ఒక రీజన్. ఇది ఇది ఎమోషనల్ ట్రామా చూసాం కదా.
అవును.
సైకలాజికల్ డిజార్డర్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ అనేది ఒకటి ఉంటుంది. చూడండి, సోషల్ పర్సనాలిటీ ఏంటంటే సమాజంలో ఉండేటువంటి ఒక వ్యక్తి. నేను సోషల్ పర్సనాలిటీ, మీరు కూడా సోషల్ పర్సనాలిటీగా ఉన్నాము. యాంటీ సోషల్ పర్సనాలిటీ అంటే సమాజంలో ఉండకూడనటువంటి వ్యక్తి వాడు, అంటే సమాజానికి తగినటువంటి వ్యక్తి. అలాంటిది ఒక డిజార్డర్ ఉంది.
అంటే ఎలా మనం చెప్పొచ్చు? అర్థం అవటం కోసం ఉదాహరణ చూడండి. ఇప్పుడు ఎవరికైనా ఒక పెయిన్ అయిందనుకోండి, ఎవరైనా బాధపడుతున్నారు, ఆ బాధపడుతున్న ఇన్సిడెంట్ మనం ముందుకు వస్తే మనం కూడా ఆ బాధని షేర్ చేసేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ అదే వీడియో చూసేటప్పుడు, ఆ ఇన్సిడెంట్ మల్కీపురం వీడియో చూసేటప్పుడు ఒక సిచ్యువేషన్ అబ్బా నేను చూడలేను అన్న ఫీలింగ్ నాకు వచ్చేసింది.
అవును.
ఆ హింసని మనం చూడలేం, ఎందుకు? ఎవరో ఎవరినో కొడుతున్నా కానీ పెయిన్ ఇక్కడ అవుతుంది మనకి. This is social personality అంటారు. అంటే ఆ ఎంపతి ఉండగలగాలి, ఎదుటి వ్యక్తి బాధని తన బాధగా చూడటము సమాజంలో బతకడానికి యోగ్యత అది. ఆ యాంటీ సోషల్ పర్సనాలిటీ అంటే ఏంటి? ఎదుటి వ్యక్తికి ఎంత బాధ జరుగుతున్నా ఆ పెయిన్ నేను షేర్ చేసుకోలేకపోతున్నాను, ఆ పెయిన్ నాకు అవ్వట్లేదు, ఆ ఫీల్ అవ్వట్లేదు అంటేనే ఒక అబ్నార్మాలిటీ డిజార్డర్ వచ్చింది. ఇంకా ఎక్స్ట్రీమ్ ఏంటంటే ఎదుటి వ్యక్తికి పెయిన్ అవుతుంటే ఆ పెయిన్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను. It's complete anti అనమాట, it's a complete disorder. ఇలాంటి డిజార్డర్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి క్రిమ్ క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తారు. తను ఎదుటి వ్యక్తిని ఏదో కోపంలో ఒక దెబ్బ కొట్టడం కాదు, కొడుతూ వైలెంట్గా బిహేవ్ చేయడం అన్నది అక్కడ వీడేదో ఆనందాన్ని పొందుతున్నాడు. ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్ అండి ఇది. మరొక విషయం చూసుకుంటే సైకలాజికల్గా ఇంపల్సివ్ బిహేవియర్ ఉంటుంది. ఇంపల్సివ్ బిహేవియర్ బిహేవియర్ అంటే ఏంటి? రెస్పాండ్ వేరు, రియాక్ట్ వేరు కదా. ఏదో ఈ విషయం జరిగింది, రెస్పాండ్ అవ్వడం ఏంటి? ఆలోచించి దాని పరిణామాలేంటో చూసుకొని లాభ నష్టాలు చూసుకొని అడుగులు వేయడం, పనులు చేయడం. ఇంపల్సివ్గా బిహేవియర్ ఏంటంటే అంటే అసలు ఏం జరుగుతుంది, దీని పరిణామం ఏముంటుంది, దీని తర్వాత ఏమవుతుందో ఏమాత్రం ఆలోచించి చేయాలంటే చేయాల్సిందే, that's it. ఆ బిహేవియర్ ఏదైతుందో దానివల్ల ఇలాంటి యాక్టివిటీస్ ఉంటాయి. ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అరే వాడిని కొట్టాలరా అనేసరికి ఎస్ పదా కొడదాం. ఎందుకు కొట్టాలి, కొడితే ఏమవుతుంది, వచ్చే నష్టాలేంటి, నాకు వ్యక్తిగతంగా ఏమవుతుంది, నా పేరెంట్స్ వాల్యూ ఏమైపోతుంది, వాడి జీవితం ఏమైపోతుంది, చట్టం ఏం చేస్తుంది, ఈ ఆలోచన ఉండదు ఇంక వాడికి, ఈ ఆలోచన ఉండదు. కాబట్టి ఇది కూడా ఒక సైకలాజికల్ బిహేవియర్. ఇవన్నీ ఎందుకు వస్తాయి సార్? ఎందుకు వస్తాయంటే ఎప్పుడు కూడా చూడండి, ఒక ఇల్లు ఉంది, ఒక ఇల్లు చూమంత్రనగానే కట్టబడదు కదా. ఒక బ్రిక్ బ్రిక్ కలిస్తేనే ఒక ఇల్లు నిర్మాణం అవుతుంది. అలాగే పాజిటివ్ పర్సనాలిటీ కానీ negative personality, psychological personality build అవుతుంది. ఈ బిల్డ్ అవడం అనేది చిన్నప్పటి నుంచి వస్తున్న సంఘటనలు. అందుకే పేరెంట్స్ రోల్ చాలా బలంగా ఉంటుంది పిల్లల పెంపకంలో. ముఖ్యంగా చెప్పాలంటే అబ్బాయిల విషయంలో చూసుకుంటే వాడు బయటికి వెళ్ళి డ్రగ్స్ తీసుకుంటున్నాడా, పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అంటే ఇక్కడ ఏదో ఉంది కాబట్టి వాడు బయట రాంగ్ బిహేవ్ చేస్తున్నాడా, ఖచ్చితంగా పేరెంట్స్ యొక్క రోల్ ఉంటుంది, ఫాదర్ రోల్ ఉంటుంది, మదర్ రోల్ కూడా ఉంటుంది. కాబట్టి ఎవరి రెస్పాన్సిబిలిటీ ఏంటనేది చాలా ఇంపార్టెంట్. అంటే సైకలాజికల్ డిజార్డర్స్ వల్ల ఇంత వైలెంట్గా బిహేవ్ చేసే అవకాశాలు ఉంటాయి. నాగరాజ్ గారు, ఇది న్యూరో సైకాలజీ ప్రకారంగా మనం దీన్ని అనాలిసిస్ చేస్తే, అంటే ఈ ఈ క్రూయల్ మెంటాలిటీ ఉన్నప్పుడు ఇంత వైలెంట్గా బిహేవ్ చేసినప్పుడు ఎందుకు చేస్తాడు అసలు, ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి మనం సైంటిఫికల్గా బ్రెయిన్ యొక్క ఎనాటమీని స్టడీ చేస్తే బ్రెయిన్ అనాటమీలో ఎమిగ్డాలా అనేటి ఒక పార్ట్ ఉంటుంది. ఇది చాలా చిన్న సైజులో, బాదం సైజులో ఉంటుంది. అయితే దీని రోల్ ఏంటంటే ఒక మనిషి యొక్క యాంగర్ని, అంటే కోపాన్ని, ఆగ్రహాన్ని కంట్రోల్ చేయడము, ఇంకా చెప్పాలంటే భయాన్ని కంట్రోల్ చేయడము, ఇంకా వైలెంట్ బిహేవియర్ని అంటే హింసాత్మకంగా బిహేవ్ చేసి దీన్ని కంట్రోలింగ్ ఉంటుంది. ఎప్పుడైతే అమిగ్డాలా ఇది ఓవర్ యాక్టివ్గా మారిపోతుందో అప్పుడు మనిషి కోపం కూడా విపరీతంగా ఉంటుంది, భయపడే సిచ్యువేషన్లో భయం కూడా ఎక్కువగా ఉంటుంది, హింసాత్మకంగా ఉండేటప్పుడు వైలెంట్ కూడా అగ్రెసివ్గా ఉంటాడు. అంటే అగ్రెసివ్ బిహేవియర్ ఇన్ వైలెన్స్ ఉంటుందన్నమాట. అంటే న్యూరోసైకాలజీ ప్రకారంగా ఈ అమిగ్డాలా ఓవర్ యాక్టివ్గా ఉంది, దీనివల్ల ఈ విధంగా బిహేవ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మరొక పాయింట్ ఏంటంటే మన బ్రెయిన్లో బ్రెయిన్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అనే ఒక పార్ట్ ఉంటుంది. ఈ ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ ఏదైతే ఉందో ఇది మనిషికి ఎలా ఉపయోగపడుతుంది అంటే చాలా ఇంపార్టెంట్. ఇది ఎలా మనిషి ఏదైనా డిసిషన్ తీసుకోవాలి అంటే ఈ పార్ట్ ఎక్కువ రోల్ ఉంటుంది. అంటే ఆ పార్ట్ మనకి డిసిషన్ మేకింగ్ యూజ్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే సెల్ఫ్ కంట్రోలింగ్, ఆ సెల్ఫ్ కంట్రోలింగ్ ఏ విషయంలో అయినా కావచ్చు, ఓవర్ హ్యాపీనెస్ కావచ్చు, ఓవర్ యాంగర్నెస్ కావచ్చు, ఓవర్ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, అక్కడ మనిషిని సెల్ఫ్ కంట్రోలింగ్ ఎలా చేసుకోవాలి ఇది యూజ్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే సోషల్ బిహేవియర్ ఎలా ఉండాలో కూడా అక్కడ మనకి యూజ్ అయ్యేది ఏంటంటే ఈ పార్ట్ అన్న ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అంటారు, పిఎఫ్సి అని కూడా షార్ట్ కట్గా పిలుస్తారు. ఎప్పుడైతే ఇది ఇంబ్యాలెన్స్ అయిపోతుందో, ఎప్పుడైతే దీని దీని ఇష్యూ వస్తుందో, అంటే దీని యొక్క డిజార్డర్నెస్ వస్తుందో, అప్పుడు మనిషి డిసిషన్స్ రాంగ్గా తీసుకుంటాడు, అప్పుడు సెల్ఫ్ కంట్రోలింగ్ మిస్ అయిపోతుంది. ఆ టైంలో మనిషికి బేసిక్ సెన్స్ కూడా పనిచేయదండి.
బా
అంటే అది ఏమైపోతుందంటే అక్కడ అసలు ఎదుటి వ్యక్తి బాధని కూడా వీడు బాధగా తీసుకోడు, ఆ సిచ్యువేషన్లో తీసుకోడు. కాబట్టి వీడు ఎంత బిహేవ్ చేస్తున్నాడు, ఎంత క్రూయల్గా బిహేవ్ చేస్తున్నాడో వాడికే అర్థం కాదు ఆ టైంలో. అంటే నిజంగా Anti social ఎలిమెంట్గా మారిపోతాడు దీనివల్ల.
anti social element.
అంటే ఓవరాల్గా ఇక్కడ ఏమైపోతుంది అంటే మనిషి సెన్స్ని కోల్పోతున్నాడు, బేసిక్ సెన్స్ని కోల్పోతాడు ఈ ప్రిఫ్రంటల్ కాంటాక్ట్స్ ఇష్యూ రావటం వల్ల. ఇది న్యూరో సైకలాజికల్గా ఉండే ఒక ప్రాబ్లం అని చెప్పొచ్చు మనం. ఇది కాకుండా మరొక మూడో విషయం చూసుకుంటే న్యూరోలో న్యూరో కెమికల్ ఇంబ్యాలెన్స్ అంటారు. బ్రెయిన్లో ఎప్పుడు కూడా కెమికల్స్ రిలీజ్ అవుతుంటాయి. అవి హార్మోన్స్ అనొచ్చు, అంటే పాజిటివ్ కెమికల్స్ ఉంటాయి, పాజిటివ్ హార్మోన్స్ ఉంటాయి, నెగిటివ్ హార్మోన్స్ ఉంటాయి. దీంట్లో నెగిటివ్ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో డొపమైన్ హార్మోన్ కానివ్వండి, లేకపోతే సెరోటోనిన్ కానివ్వండి, ఇవి ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ అవుతాయో అప్పుడు మనిషి అగ్రెసివ్గా, నెగిటివ్గా, యాంగ్జైటీగా వస్తాడు. ఈ యాంగ్జైటీలో మనిషి తీవ్రమైన కోపం కావచ్చు, తీవ్రమైన వైలెంట్గా కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కడెక్కడైతే సాడిస్టిక్ ఇన్సిడెంట్ జరుగుతున్నాయో ఈ మూడు బేసిక్ రీజన్స్ అయి ఉంటాయండి. Chemical imbalance is a main point అయి ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఆ ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ ఉంటుంది. అది చూడండి, ఎక్కడైనా ఒక డిజార్డర్ వచ్చిందంటే రూట్ కాజ్ ఉంటుంది కదా. ఈ రూట్ కాజ్ మళ్ళీ ఏంటి? ఫ్యామిలీయే, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, సొసైటీ ఖచ్చితంగా. కాబట్టి ఇక్కడ సెట్ చేసుకోవడం వల్ల హెల్త్ కూడా సెట్ అవుతుంది. ఎప్పుడు మన బాడీ అండ్ మైండ్ అన్నది వైస్ వర్సా వైస్ వర్సా ఉంటుంది. మనిషి హ్యాపీగా ఉన్నప్పుడు ఫిజికల్ మూ మూమెంట్స్ కూడా బాగా ఉంటాయి. మనిషి హ్యాపీనెస్ పోయి సాడ్నెస్లోకి వస్తే బాడీ కూడా వీక్ అయిపోతుంది, అవునా లేదా? ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను, సడన్గా నాకు చెమటలు పట్టేసాయి. ఎందుకు అంటే అక్కడ పాము వచ్చేసింది, ఆ పామును చూసి నాకు భయమై చెమటలు వచ్చేసాయి. చూసింది కళ్ళు, అర్థమైంది బ్రెయిన్కి, చేతులు కాళ్ళకి చెమటలు పట్టడం ఏంటి? ఇంటర్లింక్ ఉంటుంది. కాబట్టి ఈ కెమికల్ ఇంబ్యాలెన్స్ అనేది కూడా మన లైఫ్లో మన చుట్టుపక్కల జరుగుతున్న ఎన్విరాన్మెంట్ని బట్టి, మన ఫ్యామిలీ ఇంపాక్ట్ని బట్టి, మనం గ్రో అయ్యే సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. ఇంకా చూసుకుంటే సోషో కల్చరల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. ఈ ఫ్యాక్టర్స్ ఎలా పనిచేస్తాయంటే చూడండి, ఇప్పుడు దానికి ఒక కమ్యూనిటీ, ఇది నా కమ్యూనిటీ అన్న ఒక ఈగో ఉంటుంది, అక్కడ డామినేట్ చేయాలన్న ఫీలింగ్ ఉంటుంది. అంటే నా బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంది, నా పవర్ ఏదో ఉంది, అది నేను చూపించుకోవాలి అన్న ఫీలింగ్ వల్ల కూడా ఈ అగ్రెసివ్నెస్ వస్తుంది. ఇంకొకటి ఇంకా చెప్పాలంటే చాలా సిల్లీగా అనిపిస్తుంది వినటానికి. ఈరోజు technology and social media time ఇది, మనకు తెలుసు IT. ఈ టైంలో నేను హీరో ఎలా అవ్వాలి, ఏదైనా ఒకటి చేయాలి, ఏదైనా ఒకటి చేస్తే నన్ను నేను హీరో అవుతాను, ప్లస్ నన్ను చూసి భయపడతారు. నన్ను చూసి ప్రజలు సంతోషపడుతుంటే హీరోయిజం కాదంట, నన్ను చూసి నలుగురు భయపడుతుంటే that is heroism. ఈ విధంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను చేసిన క్రిమినల్ యాక్ట్ వైరల్ అవ్వాలి. ఇది లేకపోతే ఆ మల్కీపురం ఇన్సిడెంట్లో వాళ్ళు కొడుతున్నారు, షూటింగ్ ఎందుకు చేశారండి? ఒకడు క్రైమ్ చేస్తే దాన్ని దాచిపెట్టి చేస్తాడు, అవునా లేదా? అలాంటిది వాడు దాన్ని షూట్ చేసి వైరల్ అయ్యే విధంగా చేశాడంటే వాడు భయాన్ని సమాజంలో తీసుకెళ్లాలనుకుంటున్నాడు, వైరల్ అవ్వాలనుకుంటున్నాడు. ఇది ఒక రకమైనటువంటి డిజార్డర్ అని చెప్పాలి. అంటే తను తన్ను చూసి పది మంది భయపడే విధంగా రూలర్ అవ్వాలి అన్నది ఒక డిజార్డర్. ఈ మల్టిపుల్ డైమెన్షన్స్లో మనం అనాలిసిస్ చేయొచ్చు. ఈరోజు యూత్ ఎందుకు క్రైమ్ చేస్తున్నారు, యూత్లో ఎందుకు ఈ హింసాత్మక యాక్ట్స్ వస్తున్నాయి, అమ్మాయి విషయంలో అబ్బాయి విషయంలో ఎందుకు వస్తున్నాయి అంటే ఈ మల్టిపుల్గా సోషల్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి, సోషల్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి, సైకలాజికల్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి, న్యూరో సైకలాజికల్ ఉన్నాయి, కల్చరల్ కూడా ఉన్నాయి. ఇంకా దీంట్లో మేజర్ ఇంపాక్ట్ ఎవరు అవునన్నా కాదన్నా సినిమాస్ యొక్క ఇంపాక్ట్ చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే ఒక మనిషి ఎక్కడో దగ్గర ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు కదా. ఒక వ్యక్తిని ఈరోజు హైయెస్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఏదన్నా ఉంది అంటే సినిమాస్ హైయెస్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాయి. అక్కడ హీరో ఏది చేస్తే నేను కూడా చేయాలి, వాడు ఎలా ఫైట్ చేస్తే నేను అలా ఫైట్ చేయాలి, ఫైట్ చేస్తేనే హీరో, నలుగురిని కొట్టాలి, కొడితే హీరో, రక్తం వచ్చిందా కొట్టాలి వాడిని, అంటే ఎగిరెగిరి తనాలి. చూడండి ఇక్కడ చూస్తే ఈ బిట్లో ఆ వీడియో ఏదైతే రిలీజ్ చేస్తారో సినిమాటిక్గా ఉంది, అది సినిమాటిక్గా ఉంది. అదే ఒక హీరోయిజం అనుకుంటున్నారు. వాడు సిగరెట్ తాగితే వీడు సిగరెట్ తాగాలి, అది హీరోయిజం అనుకుంటున్నారు. అంటే విచక్షణ కోల్పోయాం సార్ ఇక్కడ. రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి ఉన్న డిఫరెన్స్ మనం అర్థం చేసుకోలేకపోతున్నాము. వాడు మూడు గంటల హీరో సార్, వాడు డబ్బులు తీసుకుని మూడు గంటలు యాక్టింగ్ చేశాడు. ఇది మన రియల్ లైఫ్. రియల్ లైఫ్లో రియల్ లైఫ్ ఎంత ఇంప్లిమెంటేషన్ ఉంటుంది? సినిమా అంటేనే ఫిక్షన్ కదా, సినిమా అంటేనే అబద్ధం కదా. అబద్ధాన్ని జీవితంలోకి తీసుకొస్తే జీవితం నవ్వుల పాలైపోతుంది. ఈ కామన్ సెన్స్ కూడా మిస్ అయిపోయాం మనం. అదే ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఉంది, అంతవరకు తీసుకోవాలి తప్ప లైఫ్లో ఇన్స్పిరేషన్ కాదు. ఇది యూత్కి అర్థం అవ్వాలి. లేకపోతే మనం మన సమాజాన్ని కాపాడుకున్న బాధ్యత మందే. దీంట్లో మళ్ళీ నేను చెప్తున్నాను, పేరెంట్స్ రోల్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. పేరెంట్స్ కంట్రోల్ చేయగలగాలి, పిల్లల్ని చూడాలి. అసలు పిల్లవాడు ఏం చేస్తున్నాడు, ఏం చేయట్లే, ఎవరితో తిరుగుతున్నాడు, ఎవరు ఫ్రెండ్స్ ఉన్నాడు, వాళ్ళు వచ్చే మార్పులు ఏంటి, వాడు బిహేవియర్ ఏంటి, ఇవన్నీ చూసుకోవాలి. అరే నాకు తెలియదు, నేను చూసుకోలేదు అంటే వాడు డ్రగ్ అడిక్ట్ అయిపోతున్నాడు, ఆల్కహాల్ అడిక్ట్ అయిపోతున్నాడు, అమ్మాయిలకి అడిక్ట్ అయిపోతున్నాడు, క్రైమ్ యాక్ట్ చేస్తున్నాడు. అంత అయిపోయిన తర్వాత చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే నో యూస్. సో రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఇక్కడ.
చాలామంది పేరెంట్స్ వీడియో చూసిన తర్వాత నిజంగా మా పిల్లల్లో ఇలాంటి కల్చర్ ఉందేమో అనుకునేటువంటి డౌట్ అయితే డెఫినెట్గా వస్తుంది. ఏ ఫ్రెండ్స్తో తిరుగుతున్నాడు, ఓహో వాడి ఫ్రెండ్ని బట్టే కదా వీడు కూడా ఉంటాడు, వీడు ఎవరితో తిరుగుతున్నాడు, ఓకే పలానా వాడితో తిరుగుతున్నాడు, వీడికి కొన్నన్నా అబ్బుంటాయి కదా, వాడి అలవాట్లు కానీ బిహేవియర్ కానీ ఎలా బా పసిగట్టం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో ఆ ప్రాసెస్లో మీలాంటి వాళ్ళని కౌన్సిలింగ్ త్రూ అప్రోచ్ అవ్వాలనుకుంటారు.
అవును,
మీరు వాళ్ళకి టైం ఇస్తారా?
తప్పకుండా సార్. ఇంతకుముందు బిజీ లైఫ్లో ఈ పాయింట్కి ఇవ్వలేకపోయినా ఈ టైంలో డెడికేట్ అయ్యి ఉన్నాము. ఎందుకంటే coming generation, coming future of India ఇప్పుడున్నటువంటి యూత్, వీళ్ళ బిహేవియర్ కోసం, బిహేవియర్ చేంజ్ కోసం, వాళ్ళ కౌన్సిలింగ్ కోసం టైం ఇస్తున్నాం. వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు మనకి ఖచ్చితంగా.
Anyways thank you and thank you so much Shafi గారు.
Thank you.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ ముఖ్యంగా మీరు కనుక షఫీ గారి కౌన్సిలింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. మీ పిల్లలకు సంబంధించినటువంటి ఎటువంటి మానసిక సమస్య ఉన్నా సరే, చాలామంది మీ దాకా మీ పిల్లలు కొన్ని విషయాలు చెప్పుకోలేరమ్మా. కొన్ని విషయాలు డైరెక్ట్ తెలిసినా కూడా మనం ఏం కొట్టలేం, తిట్టలేం, ఏమీ అనలేం. ఆ పరిస్థితిలో కనుక మీ పిల్లలు మీకు కనిపిస్తున్నారు అని అంటే వెంటనే షఫీ గారి కాంటాక్ట్ నెంబర్కి call or message or WhatsApp చేసినా సరే మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.